క్రియలను నేను ఎరుగుదును. ఓ సేవకుడా, సంఘం ముందున్న క్రియలు నీ ఇంట్లో నీ క్రియలు లేవు. ఓ సేవకురాలా, సంఘం ముందున్న క్రియలు నీ ఇంట్లో నీ సేవ క్రియలు లేవు. ఓ భర్త, నీ భార్య ముందు ముందు ఉన్నటువంటి క్రియలు, దేవునికి సంబంధించిన క్రియలు తర్వాత నీకు లేవు. ఓ భర్తలారా, మీ క్రియలను నేను ఎరుగుదును. ఓ భార్యలారా, మీ క్రియలను నేను ఎరుగుదును. ఓ సేవకులారా, మీ క్రియలను నేను ఎరుగుదును. ఓ సేవకురాలారా, మీ సేవకులు మీ క్రియలను నేను ఎరుగుదును. ఓ పురుషుల్లారా, మీ క్రియలను నేను ఎరుగుదును. ఓ స్త్రీలారా, మీ పిల్లలను ఎరుగుదురారా నేను ఎరుగుదును. ఓ యవనస్తురాలారా, మీ క్రియలను నేను ఎరుగుదును, నేను ఎరుగుదును, నేను ఎరుగుదును, నేను ఎరుగుదును. నీ రాష్ట్ర జీవిత క్రియలేంటో నాకు బాగా తెలుసు, నాకు బాగా తెలుసు. నీవు సజీవుడు అన్న పేరు మాత్రం నీకుంది, కానీ నీవు మృతుడవే, మృతుడవే. సజీవులు సజీవులే కదా. యెషయా గ్రంథము ఎంతమ్మా? ముప్పై ఎనిమిది మూలవాక్యము పంతొమ్మిది. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదారు. మృతులకు దేవుడు ఆయన కాదు, కానీ ఆయన సజీవులకి దేవుడు. అయితే మనము సజీవులముగా ఉండాలి. మనము సజీవులమైతే మన లోపల నూతనత్వము కనబడాలి. ప్రసంగి గారు అంటున్నారు భూమి పైన నూతనమైనది ఏది లేదని. కానీ మలాకి గారు అంటున్నారు ఒక ఒక సూర్యుడున్నాడు, ఆయన నీతి సూర్యుడు, ఆయన రెక్కల చాటున్న వారు నూతన బలమును పొందుదురు. పక్షి రాజు రెక్కలు కట్టుకుని ఎగురునట్టు ఎగురుదురు. దేనికి కయ్యాలక? ప్రార్థనలో ఆత్మీయ.